ఇక మరోవైపు కొవ్వూరులో టికెట్ ముప్పిడి వెంకటేశ్వరరావుకి ఇవ్వడంతో మాజీ మంత్రి అయినటువంటి జవహర్ కొంత సీరియస్గా ఉన్నారని తెలుస్తోంది. అసలు మొత్తంగా ఆ నియోజకవర్గానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ లేకపోతే జనసేన పొత్తులకు సంబంధించి టీడీపీ శ్రేణులు ప్రధానంగా ఏం భావిస్తున్నారనే అంశాలకు సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి స్వయంగా జవహర్ గారి ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి అసలు పూర్తిగా వారి అభిప్రాయం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం జవహర్ గారు.
నమస్కారం అండి.
ఎస్ జవహర్ గారు, ఎలా చూడాలని అంటే మీరు మొదటి నుంచి కూడా టీడీపీ పార్టీకి అత్యంత నమ్మకస్తులైన వ్యక్తి అని చెప్పుకోవచ్చు. పార్టీ కోసం కష్టపడ్డటువంటి వాళ్ళల్లో మొదటి వరుసలో మీరు ఖచ్చితంగా ఉంటారు. అటువంటి మిమ్మల్ని కాదని వేరే వ్యక్తికి టికెట్ ఇవ్వడం కావచ్చు, అంటే మీరు మొదటి నుంచి కూడా ఖచ్చితంగా టికెట్ మీకే వస్తుందని ఎక్స్పెక్ట్ చేశారు. మీ అభిమానులు కావచ్చు, అక్కడ కార్యకర్తలు కావచ్చు, ఖచ్చితంగా మీ వెంట ఉండి మిమ్మల్ని గెలిపించాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో కూడా ఈసారి ఉన్నారు. అటువంటిది ఇప్పుడు వేరే వాళ్ళకి సీటు వెళ్ళడం కావచ్చు, అసలు ఏం జరుగుతుంది టీడీపీలో మొత్తంగా?
టీడీపీలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురైనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. దాదాపుగా ఉద్యోగానికి రాజీనామా, పదకొండు సంవత్సరాల సర్వీస్ కూడా వదిలి టీడీపీ పార్టీలో చేరి రాష్ట్ర ప్రజలకు సేవ చేయాలి కొవ్వూరు నియోజకవర్గం నుంచి అని భావించడం, భావించిన తర్వాత రెండు వేల పద్నాలుగులో సీట్ ఇవ్వటం, ఆ తర్వాత మంత్రి అవ్వటం, తర్వాత తిరువూరు పంపించడం, ఇవన్నీ కూడా పార్టీ ఆదేశానుసారంగానే జరిగాయి. ఈరోజు జిల్లా ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి నన్ను కొవ్వూరు నియోజకవర్గంలో కావాలని వివక్షతకు గురి చేస్తూ నిర్ణయం తీసుకోవడం అనేది
ఎస్,
కుహానా ఆ పెత్తందారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసినటువంటి దాన్ని ఈ రోజు నేను బలవడం అనేది దురదృష్టకరం. అయినా మనోధైర్యం కోల్పోకుండా పోరాడతాం. అంతిమంగా ఏ విధంగా వాళ్ళందరూ పెత్తందారులకు ఏ విధంగా బుద్ధి చెప్పాలనే దాని మీద మాకు ఒక పూర్తిగా ప్రజల సహకారం తీసుకుంటాం, ప్రజలను కోరతాం ఏ విధంగా చేస్తారని.
అంటే జవహర్ గారు ఇక్కడ ప్రధానంగా గత ఐదేళ్లలో చూసుకుంటే టీడీపీ పార్టీని ఆయా నియోజకవర్గంలో నిలబెట్టడానికి కావచ్చు, లేకపోతే ఉమ్మడి జిల్లాలో కావచ్చు, మీరు చాలా కష్టపడ్డారు పార్టీ కోసం. ఇప్పుడు ఒక్కసారిగా మీకు కాదని ఇతరులకు టికెట్ ఇవ్వడంతో ఇది అంటే ఏ విధంగా అనిపిస్తోంది? ఇన్నేళ్ళు కష్టపడ్డటువంటి ఈ కాలానికి ఫలితం లేకుండా పోయిందని భావిస్తున్నారా?
వాస్తవంగా పార్టీ ఓడిపోయిన తర్వాత ఏ నాయకుడు కూడా బయటకు వచ్చి మాట్లాడలేని పరిస్థితుల్లో నేను బయటకు వచ్చి అన్ని టీవీ ఛానల్స్ లో కానీ అంత మీడియాలో కానీ పూర్తిగా నేను పార్టీ డిఫెన్స్ పార్టీని డిఫెండ్ చేస్తూ పార్టీ కార్యకర్తలకు మనోధైర్యాన్ని ఇస్తూ వస్తున్నటువంటి పరిస్థితి. అలాంటి నాకే ఈ విధంగా జరగడం అనేది తీవ్ర మనస్తాపానికి గురి చేసినటువంటి అంశం. ఏంటంటే పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు ఆయన తెలిసి చేశారనుకోవట్లేదు అనుకోవట్లేదు. దీని వెనక ఏదో కుట్ర ఉంది, ఆ కుట్ర ఏదో నాకు కావాలి, నేను చేసిన తప్పు ఏంటో నాకు తెలియాలి. ఈరోజు ఆర్థికంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా, అన్నిటి పరంగా వాళ్ళు నాకు ద్రోహం చేయటం అనేది కాదు.
ఇప్పుడు
చేయనని చెప్పండి.
ఎస్, అంటే జవహర్ గారు మీరు ఎప్పుడూ కూడా పసుపు కండువాతోటే కనిపిస్తారు, ఎక్కడికి వెళ్ళినా కానీ పసుపు కండువాతో కనిపించే మీరు, అంటే ఇప్పుడు జరిగినటువంటి ఈ ఏదైతే కొన్ని సమీకరణాల నేపథ్యంలో మీకు టికెట్ దక్కలేదు కాబట్టి మీరు ఇతర కండువా కప్పుకునే అవకాశం ఉందా, లేకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తారనే వార్తలు కూడా ఎక్కువగా వినిపిస్తున్నాయి.
రావద్దండి. అవునండి, చెప్పు రావద్దని చెప్పు, అలా కలవనని చెప్పు.
దీనికి సంబంధించి ఎలాంటి క్లారిటీ ఇస్తారు?
ఇప్పుడు ప్రజలు ఏ విధంగా కోరుకుంటున్నారు, కార్యకర్తల నాయకులతో మాట్లాడుతున్నాం, ప్రతి గ్రామాన్ని మాట్లాడిన తర్వాత ప్రజల అభిప్రాయం ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారు పునరాలోచన చేస్తారని ఆశిస్తా ఉన్నాం. అలా చేయకపోతే అప్పుడు ఏం చేయాలనేది ప్రజల నిర్ణయం మేరకు జరుగుతుంది. కార్యకర్తలు, నాయకులు, ప్రజలు ఏం కోరుకుంటే అది జరుగుతుంది.
ఎస్, అంటే జవహర్ గారు ఇంకొక కీలకమైనటువంటి అంశం ఏంటంటే, ఒకవేళ పార్టీ మిమ్మల్ని పిలిచి ఎమ్మెల్యే పదవి కాకుండా ఇతర ఏదైనా పదవి కట్టబెడతామని భవిష్యత్తులో మీకు ఏదైనా చేస్తామని చెప్తే?
ఓకే, అక్కర్లేదండి, అక్కర్ అక్కర్లేదు. నేను అడిగింది ఎమ్మెల్యే పదవే తప్ప వేరే పదవి అడగలేదు.
రైట్
వేరే చోట పోటీ చేయమన్నా చేయనని చెప్పాను. ఈరోజు ఉద్దేశపూర్వకంగా వివక్షతకు గురి చేస్తున్న మీద నిరసన అనేది ఏ విధంగా ఉండబోతుందో రేపు ఖచ్చితంగా చూపించబోతా ఉన్నాను.
right thank you Jawahar గారు, thank you so much అండి.
ఓకే.
ఎస్, చూస్తున్నాం కదా మొత్తంగా జవహర్ గారు అయితే చాలా ఖచ్చితంగా చెప్తున్నారు, కొవ్వూరు నుంచి ఆయనకు టికెట్ ఎట్టి పరిస్థితుల్లో కేటాయించాల్సిందే, లేకపోతే తదుపరి పరిణామాలు ఏ విధంగా ఉంటాయో ఖచ్చితంగా పార్టీ చూస్తుందంటూ కూడా ఆయన రాజ్ న్యూస్ వేదికగా కూడా ఒక హెచ్చరికను కూడా జారీ చేశారు. చూద్దాం మరి భవిష్యత్తులో, అంటే సమీప భవిష్యత్తులో టీడీపీ ఈ అంశానికి సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో, మళ్ళీ ఆయన పిలిచి బుజ్జగించే ప్రయత్నం చేస్తుందా, పునరాలోచించే ప్రయత్నం చేస్తుందా కూడా వేచి చూడాల్సిందే.